తోట్లపల్లె పంచాయతీలో కొత్తగా ఏర్పాటు చేసిన మహాగురుకులంలో విద్యార్థుల సమస్యలు తీరలేదు, అధికంగా ఉన్నాయని చెప్పి మా దృష్టికి రావడంతో ఈరోజు బ్రహ్మంగారి మఠంలో మహాగురుకులంను పరిశీలన చేయడం జరిగింది. దాదాపు మహాగురుకులం తెరిచి దగ్గర దగ్గర మూడు నెలలు కావస్తున్నా నేటికి విద్యార్థుల పరిస్థితి గందరగోళంగా ఉంది. ఇక్కడ విద్యార్థులు భోజనం చేసే చోట విద్యార్థులు వసతి ఉన్న బాత్రూంలోని నీరు డైనింగ్ హాల్ దగ్గరికి చేరి, అదేవిధంగా భోజనం తిన్న వేస్ట్, భోజన భోజన హాల్లోని వేస్ట్ వాటర్ అంతా కూడా ఆ చుట్టుపక్కల చేరి ఈరోజు విద్యార్థులు ఇబ్బంది పడుతు పడుతున్న పరిస్థితి. ఇది కేవలం అధికారులు మరియు కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఈ విధంగా జరుగుతూ ఉంది. మేము ఫస్ట్లోనే చెప్పడం జరిగింది, అయ్యా ఈ విధంగా ఉంటే ఇబ్బంది పడతారు పిల్లలు, వాటర్ బయటికి పోవు, దీనికి బ్యాక్ సైడ్ నుంచి ఒక ఇంకా కొట్టండి, అవతలికి కాలువ మాదిరి చేయండి అని చెప్పి మేము మొదట్లోనే ప్రిన్సిపల్ గారికి తెలియజేయడం జరిగింది. మేము కాంట్రాక్టర్లకు చెప్పి చేపిస్తామని చెప్పినారు. అది పూర్తిగా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఇక్కడ విద్యార్థులకు సౌకర్యాలు లేవు. ఏ ఏదైతే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో ఆ ఆ సమస్య తీరకపోతే విద్యార్థులు ఎక్కువగా విష జ్వరాలు, వ్యాధులతో ఇబ్బంది పడతారు. ఆ ఆర్భాటంగా ఏదో చేస్తున్నామని చెప్పి గొప్పగా ఏర్పాటు చేశారు, కానీ విద్యార్థులకు వసతులు కల్పించడంలో అధికారులు మరియు రాజకీయ నాయకులు యొక్క చొరవ అనేది ఈరోజు కనపడడం లేదు. ప్రారంభం చేసినంత చొరవగా ఈరోజు విద్యార్థుల సౌకర్యాలపై ఎవరు దృష్టి పెట్టడం లేదు. టీసీఓ గారు స్టార్టింగ్లో ఏదో చేసినారు, కానీ పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈరోజు మఠం యొక్క మహాగురుకులంలో ఉన్న విద్యార్థుల పరిస్థితిని గాలి కొదిలినారు. ఖచ్చిత తక్షణమే అరే అధికారులు, రాజకీయ నాయకులు కాంట్రాక్టర్లకు చెప్పి బ్యాక్ సైడ్ ఉన్న వాటర్ మురికి నీరును తొలగిస్తే విద్యార్థులకు కొంత సౌకర్యంగా ఉంటుంది. అదేవిధంగా ఆ రోజు వేసిన రోడ్డు ఏదో వాళ్ళ డబ్బుల కోసమో లేదా కాంట్రాక్టర్ బిల్లుల కోసమే వేశారు తప్ప ఏ అధికారి కూడా పర్యవేక్షణ చేయలేదు. పర్యవేక్షణ చేయ చేయకపోవడం కారణంగా రోడ్డుకు ఐదు అడుగుల ఎత్తులో మొత్తం గ్రౌండ్ అంతా మట్టి తోలినారు. దానివల్ల విద్యార్థులు ఏ మబ్బులో ఒకవేళ రాత్రిపూట తిరగాలన్నా కూడా కింద పడతారేమో అని ఒక భయంతో ఈరోజు ఇక్కడ విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తక్షణమే ఆ రోడ్డు లెవెల్కు హై లెవెల్కు రోడ్డు వేయాలి, లేదంటే ఆ లెవెల్కు మట్టైనా తీసి విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలి. తక్షణమే జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు దీనిపైన చొరవ చేసి విద్యార్థులు భోజనం చేసే చోట ఏదైతే మురికి ఉందో, భోజన సదుపాయాలు భో తిన్న చోటే వాళ్ళు మురికి వేస్ట్ వేస్తే అది ఎంత మురికిగా చేరి విద్యార్థులకు వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఏడు వందల మంది ఈరోజు విద్యార్థులు ఇక్కడ ఉంటే కేవలం నలుగురు మాత్రమే వంట వాళ్ళు ఉన్నారు.
దానివల్ల విద్యార్థులకు సరైన భోజన సౌకర్యాలు కూడా అందివ్వలేరు. దాన్ని కూడా తక్షణమే అధికారులు పరిష్కరించాలి. ఏదైతే విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు స్కూళ్ళలోకి అనుమతి లేదని జీవో ఇవ్వడంతో విద్య ఉపాధ్యాయులు, అధికారులు కూడా చాలా నిర్లక్ష్యం వహిస్తారు. ఆ జీవోను వెంటనే ప్రభుత్వం రద్దు చేసి విద్యార్థి సంఘాలు స్కూల్లో లేకపోతేనే ఆ స్కూళ్ళు బాగుపడతాయి, అంతో ఇంతో బాగుంటాయి. కావున తక్షణమే ఆ జీవోను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెద్దలపల్లి prabhakar, cpi మండల కార్యదర్శి, బ్రహ్మంగారు.